Bojja Bikshamaiah YouTube ఛానల్కు స్వాగతం. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టెడ్ స్టోరీ చేయబోతున్నాం. ఒక ధైర్యవంతుడైన రికార్డ్స్ సృష్టించినటువంటి ఒక రిటైర్డ్ పోలీస్ అధికారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం. చిన్నప్పటి నుంచి రిటైర్డ్ అయ్యే వరకు కష్టాల కొలిమిలో తాకదీరినటువంటి పోలీస్ ఆఫీసర్, ఇప్పటికి కూడా కష్టాలు ఎదుర్కొంటున్నటువంటి పోలీస్ ఆఫీసర్ మనకు జుంటుపల్లి రాములు గారు మన స్టూడియోకి వచ్చారు. వారితో మాట్లాడదాం. జుంటుపల్లి రాములు గారు, నమస్కారం అండి.
నమస్కారం భిక్షమయ్య గారు.
చాలా సంతోషం సార్ మీరు మా స్టూడియోకి రావటం.
నాకు కూడా చాలా సంతోషంగా ఉంది మీ దగ్గరికి వచ్చినందుకు.
జుంటుపల్లి రాములు గారు ఇటీవల ఒక పుస్తకం రాశాడు. ఆ పుస్తకం ఇది. దీని పేరు ఊరి చివరి మనిషి. ఇక్కడ చూడండి, మాజీ పోలీస్ ఆఫీసర్ ఆత్మకథ. ఆయన ఆత్మకథ. ఈ కథ మామూలుగా ఉండదు, కన్ను నీరు తెప్పిస్తుంది. కానీ గట్టి మనిషి భరించాడు, కొనసాగిస్తున్నాడు. రాములు గారు, సాధారణంగా పోలీస్ ఆఫీసర్లు వాళ్ళు ఆత్మకథలు రాయాలి అని అంటే ఆత్మకథల్లో ఏముంటుంది? వాళ్ళ ఉద్యోగంలో ఉండేటువంటి అనేక విషయాలు ఉంటాయి. నిజంగా అవన్నీ మీరు రాస్తే చెప్పితే ఏ పోలీస్ ఆఫీసర్ అయినా రాజకీయ నాయకుల యొక్క, ఉన్నత అధికారుల యొక్క, కింది సబార్డినేట్స్ యొక్క అనేక మంది రహస్య జీవితాలు బట్టబయలైతాయి. అందుకే కొంతమంది రాయరు. అయినా మీరు మాత్రం ఏమనుకున్నారో ఏమో, మీ ఆత్మకథ రాశారు. రాస్తే రాసిందండి. మీ ఆత్మకథకు ఊరి చివరి మనిషి అనేటువంటి పేరు పెట్టడం అనేది అద్భుతంగా ఉంది. ఊరి చివరి ఎవరుంటారు మనందరికీ సహజంగా తెలుసు. అలా చెప్పుకోటే గొప్పతనం. నేను ఊరి చివరి మనిషిని అని ఒక మాజీ అధికారి చెప్పుకోవటమే గొప్పతనం. అలా చెప్పుకోవటానికి చాలా మంది సాధించరు. కానీ రాములు గారి ధైర్యం, నేను ఊరి చివరి మనిషిని అని చెప్పాడు. పోలీస్ ఆఫీసర్ గా మీరు ఇలా కథలు రాస్తున్నప్పుడు ఈ కథను అసలు మీకు ఎందుకు రాయాలనిపించింది?
యాక్చువల్గా నేను 2008లో రిటైర్ అయినాను. రిటైర్ అయిన తర్వాత మా పెద్ద కొడుకు యుఎస్లో ఉంటాడు, చిన్న కొడుకు లండన్లో ఉంటాడు. వాళ్ళ దగ్గరికి 2009 నుంచి ఎవ్రీ ఇయర్ పోతూ వస్తూ ఉండేవాడిని. ఇప్పుడు నేను చిన్నప్పటి నుంచి లైఫ్ హిస్టరీ చెప్పాలంటే చాలా ఉంది. నేను మా ఫాదర్ రైల్వేలో గ్యాంగ్ మెన్ గా చేరి గ్యాంగ్ ముఖాదంగా ప్రమోషన్ అయ్యి బషీరాబాద్ రైల్వే స్టేషన్, బషీరాబాద్ దాన్ని నవాన్గి అంటారు, అది కర్ణాటక బార్డర్ లో ఉంటది.
ఎక్కడ ఉంటుంది అది? ఏ రాష్ట్రంలో? ఓకే.
దాని తర్వాత కుర్కుంట రైల్వే స్టేషన్ వస్తుంది. కుర్కుంట బషీరాబాద్ రైల్వే స్టేషన్ల మధ్యలో గ్యాంగ్ క్వార్టర్స్ ఉన్నాయి. ఓన్లీ 8 క్వార్టర్స్ ఉన్నాయి అక్కడ.
ఓ,
ఆ 8 క్వార్టర్స్ లో మా నాయన వాళ్ళ గ్యాంగ్ వాళ్ళకు ఇన్ఛార్జ్. చుట్టూ మొత్తం అడివే. నాకంటే నలుగురు అక్కలు ముందు పుట్టారు, వాళ్ళ తర్వాత నేను పుట్టిన. నేను పుట్టిన తర్వాత మా నాయనకు ఆవులు పెంచే అలవాటు ఎక్కువ,
అంటే ఉద్యోగం చేస్తూ కూడా ఆవులు పెంచాడు. ఓ, అడవి కదా, అందుకని పెంచి ఉంటాడు.
పెంచిండు. కాపల వాడిని పెట్టుకొని ఓ 10-15 ఆవులు ఉండే. ఆ విధంగా ఉంటే మంచిగానే బాగానే సంపాదించిండు, బాగానే సొమ్ములు గిట్ట బాగానే ఉంటా పండు, సొమ్ములు బాగా జమ అయిపోయినాయి.
ఓకే.
ఆ డెకాయిట్స్ కు ఎవరికో బాలలు అక్కడ ఉండే వాళ్ళకు చుట్టుపక్కల డెకాయిట్స్, అప్పుడు ఎక్కువ డెకాయిట్స్. ఆ డెకాయిట్స్ కు తెలిసిపోయింది ఇక్కడ ఈయన దగ్గర బంగారం వెండి బాగుంది అని. ఒకరోజు రాత్రి నేను పుట్టి ఒక 3 months ఉండిండొచ్చు, చిన్న పిల్లవాడిని.
అమ్మో, చిన్న పిల్లవారు ఆ టైంలో పడ్డారు.
డెకాయిట్స్ వచ్చేసిండ్రు.
వామ్.
డెకాయిట్స్ వస్తే చుట్టూ ముందు 7 క్వార్టర్స్లకు ముందు బోల్ట్లు పెట్టి లాస్ట్ మా క్వార్టర్కి వచ్చారు.
ఓకే.
మా నాయన ఏందో గొడ్డలు పట్టుకొని డోర్కాడు నిలబడ్డాడు, ఎవరు దొంగలు వచ్చిండ్రని, కొడదాం చంపుదామని. అయితే మా అమ్మ మా నాయనని కాలు పట్టుకొని చూడు, వాళ్ళు 20 మంది ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు అందరూ, వాళ్ళు 20 మంది ఉన్నారు, నువ్వు ఒక్కడ ఉన్నావు, అంతమందిని నువ్వేం చేయగలుగుతావు?
పిల్లగాడు, చిన్న పొత్తిళ్ళ పిల్లాడు అంతేగా. అవును,
మన దగ్గర ఉన్న తీసి పడేసేసి అక్కడ బంగారం అంటానంటే మొత్తం మూట కట్టేసేసి వెనక కిటికీలకి వెళ్ళి పడేసేసిండు.
బయటేసే
శబ్దం వచ్చింది. శబ్దం రాగానే వాళ్ళకి అర్థమైపోయింది పడేసిండు బయటికి అని. అప్పుడు డోర్ తెరవగానే మా నాయన మీద గొడ్డలు పెట్టిండ్రు, ఈ విధంగా చేస్తావా అని, డెకైట్స్.
డెకాయిట్స్.
అప్పుడు మా అమ్మ నన్ను వాళ్ళ కాళ్ళ మీద వేసేసి, నా చిన్న కొడుకును ముఖం చూడండి, మమ్మల్ని వదిలేసేయండి. వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు. నేను పుట్టిన తర్వాత మా అమ్మ పెంపకం ఎట్లుండే అంటే అంత అన్ని ఉన్నాయని పోయినాయి, ఇంత కష్టం అయిపోయాయి కదా అన్నట్టుగా నేను పెరిగిన కొద్దీ నాకు చెప్తూ పోయేది ఇక కష్టాలు.
అవును, ఓకే
4 సంవత్సరాలు కాగానే మా నాయన చదివిపియాల వీడిని అన్న ఉద్దేశం. అప్పటికే ఆయన ప్రైమరీ స్కూల్ చదివిండు మా నాయన అప్పుడు అపాయింట్మెంట్ అప్పుడు బ్రిటిష్ టైంలో.
ఓకే, అది బాగుంది. చదువు గురించి మాట్లాడుకుందాం. మీరు బుక్ ఎందుకు రాసిరు?
నాకు చిన్నప్పటి నుంచి అలవాటు డైరీలు రాయడం. స్టూడెంట్ లైఫ్ నుండి అన్ని ప్రతి ఒక్కటి రాసేవాడిని. డైరీ రాస్తూ రాస్తూ మా భార్య చనిపోయిన తర్వాత నేను డిప్రెషన్లకు పోయినా. 2024లో మా భార్య క్యాన్సర్తో చనిపోయింది. చనిపోతే నేను డిప్రెషన్కు ఇదైపోయినా, ఉన్న ప్రాపర్టీ అంతా మా భార్య పేరు మీద ఉన్నందుకు ఆమె నాకు చెప్పకుండా చేయకుండా చిన్న కొడుకు ఎక్కువ ఇచ్చేసేసి పిలిపించుకొని వానికి ఇచ్చేసేసింది. పెద్దోడు యుఎస్ నుండి వచ్చిన తర్వాత వానికి ఏదో కొంత ఇచ్చింది. కానీ అప్పటికే వాడు వీల్ డీడ్ రాయించుకున్నాడు మా భార్యతో. ఇది 75% నాకు, 25% పెద్దన్నకు అని వాడు రాయించుకున్నాడు. అది నాకు చెప్పలేడు. నాకు చెప్పకపోయే వరకు మా పెద్దోడు నవంబర్లో వచ్చిండు, 2022లో యుఎస్ నుండి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇప్పటికీ యుఎస్లోనే ఉన్నాడు.
ఓకే, ఇప్పుడు కూడా యూఎస్లోనే ఉన్నాడా? ఓకే,
ముందు మమ్మీ దగ్గర పోయిండు. అప్పుడు ఆమె క్యాన్సర్ ఉంది కాబట్టి ఆమెకు మాస్టర్ బెడ్రూమ్ లోనే ఒక కేర్ టేకర్ ను పెట్టేసేసి వాళ్ళిద్దరు పండేటట్లుగా అరేంజ్ చేసి నేను పక్క రూమ్ లో పండేవాడిని.
మరి ఇంత బాధలో బుక్ రాసిరా?
రాయాల్సి వచ్చింది. ఎందుకంటే నా భార్య ఈ విధంగా విల్లు రాసింది, నాకు బాధ కలిగి నేను రాయాల్సి వచ్చింది. అది ఎందుకు, నేను మొత్తం 39 సంవత్సరాలు కష్టపడి అంత సంపాదించిన, ఇల్లు కట్టిన, స్టెప్ బై స్టెప్ ఇల్లు కడతా, ఒక్కొక్క చదివిపించిన, మంచి పొజిషన్లో పెట్టిన, అంత అయిపోయిన తర్వాత ఈ విధంగా నా కొడుకు చేసిండు కదా చిన్నోడు, బాధ కలిగి నేను బుక్ రాయడం స్టార్ట్ చేసిన.
పిల్లల్ని చదివిపించారు, మంచి పొజిషన్లో వచ్చారు అనే బాధ కలిగింది. భలే ఉందండి. అందరూ సంతోషంగా ఉంటే బుక్ రాస్తే మీరు బాధలో బుక్ రాశారు.
ఇంతలో బాధలనే రాసి, బాధతో స్టార్ట్ అయింది నాది, బాధతోనే ఎండ్ అయింది నా బుక్.
చాలా గొప్ప విషయం.